Soumya Shetty social media influencer, short film artist, ఇంకా ఏమైనా చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో లేడీ సూపర్ స్టార్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈవిడ రేవంత్ రెడ్డి గారి బంధువు ఒక ఆయనతో ఎఫైర్లో ఉంది. ఇప్పుడు ఫైనల్గా ఆవిడ ఏం చెప్తుంది అంటే, నన్ను శారీరకంగా వాడుకున్నారు, నన్ను ఎక్స్ప్లాయిట్ చేశారు, భంగమానం చేశాడు, శారీరకంగా దోచుకున్నాడు, అక్కడ ఇక్కడ తిప్పి పెళ్లి పేరుతో మోసం చేశాడు, ఆయనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, తన డ్రైవర్లతో కూడా నన్ను వ్యభిచారం చేయిస్తానని బెదిరించాడు, చ అని కూడా చాలాసార్లు తిడుతూ కొడుతూ ఎక్కడ పడితే అక్కడ నా మీద అఘాయిత్యం అత్యాచారం చేశాడు అని ఈవిడ చెబుతుంది. ఈవిడ చెబుతున్నది నిజాలేనా? ఈవిడ చెప్పిన దాంట్లో బేస్ ఉందా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈవిడ మీద దొంగతనం కేసు ఉంది. ఈ కేసులు మాఫీ చేయించుకోవడం కోసం ఇతనితో పరిచయం ఏర్పరచుకుంది. ఎందుకంటే ఇతనికి పొలిటికల్గా కొంచెం పలుకుబడి ఉంది. ఇదంతా తెలిసి ఈ కర్రోడితో పరిచయం పెంచుకుంది. ఈ కర్రోడి దగ్గర డబ్బు ఉంది, పెళ్ళం ఉంది. ఈవిడ సగం సగం బట్టలు వేసుకొని గోవాకి వెళ్దామా, బీచ్కి వెళ్దామా, బజ్జీలు తిందామా అనుకుంటూ వాడిని వలవేసి వాడి దగ్గర నుంచి డబ్బులు కూడా తీసుకుంది. తీసుకొని వాడికి కావలసినంత అర్పించేసింది. ఈ అర్పించడంలో భాగంగా అతనితో ఫోటోలు, మంచిగా వీడియోలు, లిప్ లాక్లు అన్నీ దిగింది వాడి బెడ్రూమ్లోనే. ఇప్పుడు వాడేం చేస్తున్నాడు? పెళ్లి చేసుకుందాం అంటున్నాడు. ఇక్కడ నిజానికి సౌమ్య శెట్టికి కూడా భర్త ఉన్నాడు. ఆ రేవంత్ రెడ్డి గారి బంధువు కూడా పెళ్ళాముంది. వాడికేమో ఈవిడ శరీరం కావాలి, ఈవిడకేమో ఆ పాత కేసులు మాఫీ అయిపోయి డబ్బు కూడా కావాలి. దీంట్లో మనం వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్ళిపోయి శుభ్రంగా పెళ్లి చేసుకుని కాపురం అక్కడే చేద్దామని సౌమ్య శెట్టి చెప్పింది. వీడు దానికి సరే అన్నాడు. అప్పుడు సౌమ్య, నాకు ఇక్కడ భర్త ఉన్నాడు, మిగతా ఫ్యామిలీ ఉంది కాబట్టి నాకు ఆమ్యామ్య కావాలి అనింది. అప్పుడు వాడేమన్నాడు, నీకు జీవితాన్ని ఇచ్చి కేసులు మాఫీ చేసి మధ్యలో మధ్యలో డబ్బులు ఇచ్చి ఇన్ని చేసిన తర్వాత కూడా ఇంకా డబ్బులు అడుగుతావా, ఛీ అని చెప్పి అన్నాడు. దీంతో ఇద్దరికి మాటల యుద్ధం జరిగింది. సోషల్ మీడియాలో నీ భాగవతంతా బయట పెడతా అని వాడు, పెట్టుకోపో ఆల్రెడీ నేను మొత్తం చూపించేసా అని ఈవిడ, ఇలా సోషల్ మీడియాకు వచ్చేసారు. నిజానికి ఈవిడ కావాల్సింది డబ్బు, పలుకుబడి, స్టార్డమ్ కావాలి. అందుకే బికినీలో బీచ్లు వేసుకొని తిరిగింది. వాడికి కావాల్సింది ఏంటి? డబ్బు కాదు, శరీరం కావాలి. అందుకే వాడు కూడా ఇష్టం వచ్చినట్టుగా వాడుకొని వదిలేశాడు. ఇది జరిగింది. Thank you.